తెలుగుదేశం పార్టీ ద్వారా ధన్యవాదాలు. హోటల్ గోవిందు, హోటల్ గోవిందు, హోటల్ గోవిందు తెలుగుదేశం పార్టీ నాయకులు కామెడీ వారికి కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఓకే, ర్యాలీని చేయించవలసిందిగా ప్రార్థన్నాం. ఓకే తమ్ముడు, thank you. Okay, ఇప్పుడు దయచేసి.
ఈ గుంతకల్ నియోజకవర్గంలో అందరూ కూడా గుమ్మనూరు జయరామే కావాలా? మీరందరూ కూడా గుమ్మనూరు జయరాములు కావాలా? పదమూడో తారీఖు రోజు అందరూ గుమ్మనూరు జయరాములు కావాలా? ఇక్కడ అందరూ కూడా ఈ గుమ్మనూరు జయరాంకి మీరందరూ బలపరుస్తారు. నేను నా సొంత అన్న తమ్ముడుగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. ఎవరైనా సరే మన కుటుంబ సభ్యులు ఏ పని ఏ పని చేసుకోపోవాలనుకుంటే ఆ పని చేసుకోవచ్చు అని చెప్పి స్వతంత్రంగా నేనే చెప్తున్నా. ఏ వ్యాపారమైనా ఏమైనా మీరే చేసుకోండి, ఎవరేమో మీకు భయపడద్దండి, ఎవరు భయపడద్దండి. ఏదైనా నా పైన బాధ్యత నేను వేసుకుంటాను. మీరు ఇన్ని రోజులు కష్టపడ్డారు కాబట్టి ఆ కష్టానికి నేనే ఇది చేశాను కాబట్టి మీరందరూ కూడా నా కోసం రెండే రెండు రోజులు కష్టపడండి. ఈ రెండు రోజులు కష్టపడండి, నేను నా ఊపిరి ఉన్నంత వరకు కష్టపడతానని చెప్పి మీ అందరికీ నడుస్తున్నాను. అన్నలారా, ఇంత ఎండ అయినా నా కోసం ఈ ప్రేమ దాదాపుగా నలభై ఐదు రోజులు మీ రుణం ఎలా తీర్చుకోవాలో, మీ రుణాన్ని నిజమంటే ఇక్కడికి వచ్చిన నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. రెండు సైకిల్ అన్నా, రెండు cycle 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 cycle. పోదామా? ముందుకు పోదామా? ముందుకు పోదామా? తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. సరే పోదాం.
అన్న తొందరగా కానీ సైడ్కి ఎవరు ఉండకూడదు. నిదానంగా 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 సైకిల్ వెహికల్ చాలా మంది వెనక్కి జనం పోతారు. వెహికల్ తొందరగా స్లో చేసుకో, అయినా స్లో స్లో చేసుకో. జనం అంతా పోనీ, ఎవరు కూడా బయటకు ఉండద్దండి. బయట ఉన్నంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా బయటకు వెళ్ళిపోవాలా. తొందరగా.
కాంగ్రెస్ పార్టీ తుడుచుకు పెట్టిపోతుంది అన్న, డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ అవుతుంది అన్న. రేపే చివరి రోజు మన ప్రచారానికి, రేపు చివరి రోజు. మీరందరూ కూడా దాదాపుగా నలభై ఐదు రోజుల నుంచి నా పేరు ఖరారు చేసినప్పటి నుంచి ఎక్కడ చూసినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి గ్రామం నుంచి భారీ ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మన పార్టీలో చేరికలు చేరడం, అదేవిధంగా మన పార్టీకి బలం చేకూర్చడం, ఇదే శుభసూచకం. రేపు మే పదమూడవ తారీఖు మనందరూ కూడా రెండు సైకిల్ గుర్తుకి ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి ఇక్కడ వచ్చిన ప్రతి అన్న తమ్ముడికి కోరుకుంటున్నా. అన్నలారా, రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన ప్రధానమంత్రి కాబోతున్నారు. మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు కూడా పెద్ద ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆయనకి సహకరించే పవన్ కళ్యాణ్ కూడా మన పార్టీకి మద్దతు తెలుపుతూ ఈ మూడు పార్టీ కలయికనే ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడుతుంది. కాబట్టి రాష్ట్రంలో అభివృద్ధి కావాలన్నా కేంద్రం సపోర్ట్ కావాలి. ఆ కేంద్రం నుంచి నిధులు వస్తే మన గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నా. నిన్ననే గుంతకల్ టౌన్ లో కూడా భారీ ఎత్తున ర్యాలీ జరిగింది. ఇక్కడ కూడా జన సముద్రంగా మారింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పుడే జ్వరం వచ్చి అయిపోయింది పార్టీ పని.
చెప్పినాం చెప్పినాం నానా నారాయణ శివన అయ్యా జయరామన్న చూస్తున్నాడు, మీకోసం అభ్యర్థిస్తున్నాడు. సైకిల్ గుర్తు ఓట్లు. జయరామన్న నిన్న ఓట్లు సైకిల్ గుర్తుకు. సోమరావు చెట్ల కింద సోమ అన్న నెల్లూరు మాజీ సర్పంచ్ రాలా ర్యాలీలోకి రావాలా, ర్యాలీలోకి రావాలా. ఆపు మా బండి ఆపు. అంతా ముందుకు పోవాలా, మీరంతా ముందుకు పోవాలి. మాజీ సర్పంచ్ పల్లెం తిమ్మప్ప గారు అన్నగారిని పూలహారంతో సత్కరిస్తున్నారు. ధన్యవాదాలు.
మా చిన్న నారాయణ
వెంకటన్న వెంకటన్న.
మధుసూదన్.